జోన్లో టోటల్గా 1460 కెమెరాస్, కమ్యూనిటీ సీసీ కెమెరాస్ని లాంచ్ చేయడం జరిగింది ఈ ఇనాగ్రల్ ఫంక్షన్లో. దీనివల్ల better safe and security environment create చేయడంలో ప్రజల భాగస్వామ్యం, ప్రజల యొక్క ఈ పార్టిసిపేషన్తో ఇది చేయడం జరిగింది. ఈ టోటల్ 1460 కెమెరాస్ ఇన్స్టాల్ చేయడంలో ఒక 212 టెంపుల్స్లో కూడా, 212 టెంపుల్స్లో కూడా కెమెరాస్ మేము ఇన్స్టాల్ చేసాం. ఇవన్నీ కలిపి 1460 కెమెరాస్ని ఏర్పాటు చేయడం మూలంగా ఈ ఏరియా చాలా భద్రతా పరంగా ఇంప్రూవ్ అవడంతో పాటు ఒక సివిక్ కాన్షియస్ ఉన్నటువంటి సిటిజన్ రెస్పాన్సిబిలిటీని ఎక్స్ప్రెస్ చేసింది. ఇది అన్ని కాలనీస్కి, అందరి ప్రజలకు కూడా ఒక ఆదర్శంగా నిలిచింది ఈ మల్కాజ్గిరి జోన్. వీళ్ళందరితో అభినందించడం జరిగింది. ఇప్పుడు చాలామంది చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తూ మళ్ళీ ఇంకా ఒక ఫ్యూ డేస్లోనే ఇంకా ఒక 400 కెమెరాస్ మేము మళ్ళీ ఇన్స్టాల్ చేస్తాం, స్టార్ట్ చేస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. ఇది చాలా ఆనందకరమైనటువంటి ఒక మూమెంట్. మా అధికారులందరూ, డీసీపీ గారు, ఏసీపీ గారు, అడిషనల్ డీసీపీ గారు, ఆల్ ఇన్స్పెక్టర్స్ చాలా ఎఫర్ట్స్ పెట్టి చేయడం మూలంగానే, ప్రజల్ని మోటివేట్ చేయడం మూలంగానే ఈ విధంగా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తారు. ఇప్పుడు టెంపుల్స్లో చేసిన పాటు మన ముస్లిం బ్రదర్హుడ్ కూడా, సోదరులు కూడా వచ్చారు, క్రిస్టియన్ కమ్యూనిటీ నుంచి కూడా వచ్చారు. అన్ని ప్లేస్ ఆఫ్ వర్షిప్లో కూడా సీసీ కెమెరా ఏర్పాటు చేసి ఒక సౌహృద వాతావరణంలో మంచిగా అన్ని మతాల వల్ల కమ్యూనల్ హార్మోని ఉండే విధమైనటువంటి వాతావరణం క్రియేట్ చేయడం అనేది మన ఉద్దేశం. బేసికలీ సీసీ కెమెరా ఉండడం మూలంగా
ఒక్కసారి అందరూ మీ చప్పట్ల మధ్యన, చాలా అద్భుతమైన ప్రోగ్రామ్ ఇది. మీ భద్రత కోసం, సమాజ భద్రత కోసం ఇవాళ కెమెరాలు మనం ఇనాగరేట్ చేసుకుంటున్నాము. Wonderful sir, thank you sir. ఒకసారి ఒక గ్రూప్ ఫోటో.